ఓం శ్రీమాత్రే నమః. శ్రీ క్రోధీనామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో దసరా సమయం ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంది, అలాగే విజయ ముహూర్తం ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంది, అలాగే ఈ యొక్క శ్రవణ నక్షత్రం ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారి మన ఛానల్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక విజయదశమి తిథిని కనుక చూసినట్టయితే మనకు పన్నెండవ తేదీ ఉదయం పది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఇక విజయ ముహూర్తం ఈరోజు పన్నెండవ తేదీన రెండు గంటల మూడు నిమిషముల నుండి రెండు గంటల నలభై తొమ్మిది నిమిషముల వరకు ఉంది. శ్రవణ నక్షత్రం ఈరోజు నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషములకు ముగుస్తుంది. అంటే పదమూడవ తేదీన నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషములకు ముగుస్తుంది. ఈ శ్రవణ నక్షత్రంలో విజయ ముహూర్తంలో ఏ పని చేసినా కూడా శుభ ఫలితాలను పొందుతారని చెప్తారు. అపహరణ పూజా టైం కనుక చూస్తే ఒంటి గంట పదిహేడు నిమిషం నుండి మూడు గంటల ముప్పై ఐదు నిమిషముల వరకు ఇది పదమూడవ తేదీన ఉంది.